మహారాజ్ కొల్హాపూర్ అనేటువంటి తన రాజ్యంలో మొట్టమొదటిసారిగా రిజర్వేషన్, మామూలుగా కాదు, యాభై శాతం రిజర్వేషన్ ప్రవేశపెట్టారు.
ప్రభంజన యాదవ్ బిఎల్ఎఫ్.
ఆ మహనీయుని మొదలుకొని ఆ తర్వాత పంతొమ్మిది వందల ముప్పైలో ముస్లింలు అప్పుడున్న బ్రిటిష్ ప్రభుత్వానికి మాకు రిజర్వేషన్లు కావాలని చెప్పేసి వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఎందుకంటే ఈ దేశంలో ఎక్కువ మంది హిందువులు ఉన్నారు కనుక ముస్లింలకు అన్యాయం జరుగుతున్నది, మాకు మాకు ప్రాతినిధ్యం రావట్లేదని చెప్పేసి రిప్రజెంటేషన్ ఇచ్చారు. అట్లా భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో కులం అనే ఒక దుర్మార్గమైన వ్యవస్థ ఉన్నది, అది దయచేసి మాట్లాడొద్దండి, ఒక్కసారి చప్పట్లు కొట్టండి అందరు గట్టిగా, చేతులున్న వాళ్ళు మాత్రమే. ఒక ఐదు నిమిషాలు మాత్రమే మాట్లాడతా, శ్రద్ధగా వినండి, ఇది ఉపయోగపడేది. సో బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక విధానాల్ని బాగా అవపోసన పట్టిన వ్యక్తి. భారతదేశానికి స్వతంత్రం వచ్చినాక అప్పుడున్నటువంటి రాష్ట్రపతి బాపనాయనే, బాబు రాజేంద్ర ప్రసాద్, ప్రధానమంత్రి బాపనాయనే, ఆ తర్వాత చాలా మంది నాయకులు ఆధిపత్య కులాల వాళ్ళు, లాల్ బహదూర్ శాస్త్రి కానీ ఇంక ఇట్లాంటి వాళ్ళు ఎవరు, సర్వేపల్లి రాధాకృష్ణ, ఎవరు చూసినా ఈ బాపనోళ్ళు, ఆ తర్వాత వైశ్యులు, ఇట్లాంటి వాళ్ళంతా కలిసి ఇంగ్లాండ్ పోయిండ్రు.
రామారావు
అయ్యా మీరు మాకు భారతదేశానికి రెండు వందల సంవత్సరాలు పరిపాలించిండ్రు, పోతూ పోతూ మాకు స్వతంత్రం ఇచ్చారు, కానీ మా దేశానికి ఒక లిఖిత రాజ్యాంగం కావాలి, కనుక రాజ్యాంగం రాయమని లండన్లో ఉన్నటువంటి ఒక లా ప్రొఫెసర్, కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్, రాజ్యాంగ కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్, రాజ్యాంగాలు రాయడంలో చెప్పడం, ఆ చదువు చెప్పడంలో చాలా నిష్ణాతులైనటువంటి ప్రొఫెసర్ దగ్గరకు పోయి, అయ్యా మాకు ఒక రాజ్యాంగం రాయమని ఈ పండితులంతా పోయి అడిగారు.
షఫీ అన్న తెలుగుదేశం బీసీసీఎల్ లీడర్ షఫీ గారు సీనియర్ జర్నలిస్ట్, freelance journalist, independent journalist ఆయన. ఆ ముఠా ఈ ముఠా కాదు. పేరు రామారావు యానం, మేగడ రామారావు యాదవ్,
ఆయన వీళ్ళని చూసి, అరే దీనికోసం ఇంత దూరం వచ్చిండ్రా, మీ భారతదేశంలోనే నన్ను మించినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు, నన్ను మించినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు, మీ భారతదేశ సామాజిక, రాజకీయ, ఆర్థిక, సాంస్కృతిక విషయాల్ని చాలా అవపోసన బట్టి మీకు అద్భుతమైన రాజ్యాంగం రాసేటువంటి జ్ఞానవంతుడు ఉన్నాడు, జ్ఞానవంతుడు ఉన్నాడని చెప్పిండు.
B J P B C C L leader.
అలాగే వీళ్ళందరూ కూడా గాంధీతో సహా అందరూ బయట దేశాల్లో న్యాయశాస్త్రం అభ్యసించిన వాళ్ళే. నువ్వా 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 నేనా అనుకుంటా వాళ్ళు ఒకరి ముఖాలు ఒకరు చూస్తున్నారు. ఆయన బిగ్గరగా నవ్వి ఆ ప్రొఫెసర్ ఏమన్నాడు, మీరెవ్వరు కాదు, వాడు నా శిష్యుడు, వీడికి రాలేదు, వాడే అంబేద్కర్, అంబేద్కర్ దగ్గర పోయి మీరు భారత రాజ్యాంగం రాయమని చెప్పి మీరు రిక్వెస్ట్ చేయండి, మీకు అద్భుతమైన రాజ్యాంగం రాస్తారని ఆయన చెప్పింది. ఆయన సలహా మేరకే ఆయన సలహా మేరకే వీళ్ళంతా భారతదేశానికి తిరిగి వచ్చి ఆయన అధ్యక్షతన రాజ్యాంగ నిర్మాణ పరిషత్ ఏర్పాటు చేశారు.
ఆ రాజ్యాంగ నిర్మాణ పరిషత్తులో చాలా మంది ఉన్నప్పటికీ దాని ప్రధానమైన బాధ్యతని అంబేద్కర్ భుజస్కంధాల మీద వేసుకొని ఆయనకు కొంతమంది ఒకరిద్దరు అసిస్టెంట్ సహాయకులుగా ఉండి రెండు సంవత్సరాల పదకొండు నెలల ఇరవై ఎనిమిది రోజులు భారత రాజ్యాంగం అందించింది.
వీళ్ళందరూ తిట్టిపోతారు కదా, ప్రోగ్రామ్ క్లోజ్ చేస్తారు, డబ్బులు దండగ. అందరూ తిట్టిపోతారు. ఆయన అప్పుడు ఏదో ఉద్యమం చేస్తే ఆయన ఒక యాభై ఏళ్ళు వచ్చింది. అది ఇంకోటి ఒక పది కోట్లు నలభై కోట్లు ఆ పక్కన తిరిగి వేసారు. రెండు కోట్లు మూడు కోట్లు ఖర్చు చేసి పక్కన తిరిగి ముప్పై వేలు చేశారు. ఏమన్నా బీసీ ఉద్యోగ సంఘాలు వేశారు, నలభై ఏళ్ళు ఎంప్లాయీస్ వేశారు.
ఆ రాజ్యాంగంలో ఈ దేశంలో కుల వివక్ష ఉంది, మన ప్రజలందరూ సమానం కాదు.
ఆ నలభై ఏళ్ళు నలభై ఏళ్ళు ఎంప్లాయీస్ వేశారు.
ఆ తర్వాత ఇలా బీసీకి ఎస్టీ మైనార్టీలు మనం కింద ఉన్నాం. మనం ఏమనుకుంటున్నాం, కిందికి చూసి నేను ఒకరిని దొక్కుతున్నా అనుకుంటాం, పైన మనల్ని దొక్కే విషయం మర్చిపోతాం. పైవాడు తొక్కినప్పుడు బాధపడతాం, కానీ కింది వాడిని దొక్కుతున్నప్పుడు ఆ బాధ మనకు కలగదు, నేను గొప్ప అనే ఫీలింగ్ ఉంటుంది. కనుక భారతదేశంలో ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ వల్లనే మనం ఒకరంటే ఒకరికి పడకుండా ఒకరి మీద ఒకరు సుపీరియర్, నేను గొప్ప అనుకుంటా మిగతా వాళ్ళకి అన్యాయం చేస్తున్నాము. కనుక ఇవాళ మిత్రులు డాక్టర్ గోపీనాథ్ మాట్లాడుతూ బీఎస్పీలని దోషులని అన్నారు, అది కరెక్ట్ కాదు.
ఇంతమంది స్పీకర్లు ఉన్నారు కదా, వేరే సబ్జెక్ట్ కావాలని ఇవన్నీ దండగా నీకు డబ్బులు దండగా
ఎందుకంటే అంబేద్కర్ పుణ్యమాని భారత రాజ్యాంగంలోనే ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఇచ్చింది, బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వలే.
అన్నీ వృధా. ఖమ్మంలో మంచి అదే కరెక్ట్ అని వీళ్ళకి అలవాటు కదా, అదే కరెక్ట్ అనుకుంటారు.
ఆయన ఇవ్వాలని ప్రయత్నం చేస్తే ఆధిపత్య కులాల వాళ్ళు ముందు మీ వాళ్ళ చూసుకోవాలి, వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు?
నేను అంటాను కదా, చెక్ చేయండి.
ఎందుకంటే ఈ దేశంలో బీసీలు అరవై శాతం ఉన్నారు, అరవై ప్లస్ ఎస్సీ ఎస్టీలు ఇరవై రెండు పోతే ఇంకా మిగిలేదేముంది అన్న ఉద్దేశంతో వాళ్ళు వద్దన్నారు. వద్దంటే అప్పుడు ఏ బీసీ నాయకులు పార్లమెంట్లో ఉన్నారు కానీ మేధావులు కానీ అంబేద్కర్ను సబ్స్క్రైబ్ చేయలేదు, సపోర్ట్ చేయలేదు. కనుక ఆయన ఏం చేసిండు, ఆర్టికల్ త్రీ ఫార్టీలోనే భారత రాజ్యాంగంలో వాళ్లకు చేసేటువంటి ఒక కమిషన్ వేయాలి, బీసీ కమిషన్ వేయాలి, ఆ కమిషన్ వేయాలని చెప్పి ప్రతిపాదించిండు. నిజానికి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ, బీసీలు అంటే ఓబీసీలు కాదు, అందరం బీసీలమే. బ్యాక్వర్డ్ క్లాసెస్ ఎవరు? ఎస్సీ ఎస్టీ అండ్ కమిషన్. ఆ కమిషన్లో ఆయన అద్భుతమైన రిపోర్ట్ రాసింది, అధ్యయనం చేసి. కానీ అది చదివినటువంటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ నెహ్రూకి అర్ధరాత్రి ఫోన్ చేసి ఈ విధంగా అయిన రిపోర్ట్ మన బాపునోడే కానీ ఈ విధంగా రిపోర్ట్ ఇచ్చిండు, ఈ రిపోర్ట్ అమలు చేస్తే మన బాపునోళ్ళ ఆధిపత్య కులాల వద్ద బీసీల ఇళ్లలో పాచి పనులు చేసుకోవాలి, వాళ్ళ జీతగాళ్ళలో పనిచేయాలని చెప్పేసి ఆయన చెప్తే రాత్రి రాత్రి ఆయన పిలిపించి ఇది మేము అమలు చేయము, కనుక నువ్వేం చేయాలి, ఇది కమిషన్ అభిప్రాయము, నా అభిప్రాయం కాదు అని చెప్పేసి నువ్వు ఒక డిసెంట్ నోటు అసమ్మతి నువ్వు రాసి ఇవ్వమంటే పద్దెనిమిది వేల అసమ్మతి నోటు రాసిచ్చు. దాన్ని నెహ్రూ ప్రభుత్వం పక్కన పెట్టి ఆ తర్వాత జనతా ప్రభుత్వం వచ్చినాక రెండో ఓబీసీ కమిషన్ వేశారు. అది మండల్, బీపీ మండల్ నాయకత్వంలో ఆయన కూడా మెజిస్ట్రేట్గా పనిచేసిండు, రాజ్యసభ సభ్యుగా పనిచేసిండు, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, బీహార్కు ముఖ్యమంత్రిగా కూడా పనిచేసిండు. ఆయన నాయకత్వంలో ఐదుగురు మంది సభ్యులతోటి మండల్ కమిషన్ వేస్తే రెండు సంవత్సరాల్లో దేశమంతా తిరిగి ఆరు వేల పైచిలుకు కులాన్ని అధ్యయనం చేసి ఆయన అద్భుతమైనటువంటి ఒక రిపోర్ట్ రాసిండు. రాసి అది సబ్మిట్ చేసే వరకు ఆ జనతా ప్రభుత్వం పోయి మళ్ళీ ఇందిరాగాంధీ ప్రభుత్వం వచ్చింది. ఆ రిపోర్ట్ చూసి ఆయన నలభై నలభై సిఫార్సు చేసింది మండల్ కమిషన్. అందులో మొట్టమొదటి చట్టసభలో బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళకి లేదు, ఎస్సీ ఎస్టీలకు మాత్రమే ఉంది, కనుక ఓబీసీలకి చట్టసభలో రిజర్వేషన్ ఇవ్వాలి, అది జనాభా దామాషా రీతిలో ఇవ్వాలి. కానీ అప్పటి వరకు రిజర్వేషన్ యాభై శాతం దాటొద్దని ఒక సుప్రీంకోర్టు ఒక నియమావళి పెట్టింది. సుప్రీంకోర్టు ఎవరండి? అవసరమైతే చట్టం తయారు చేసి పార్లమెంట్లో ఆ పార్లమెంట్ ప్రకారం అమలు చేయాలి. కానీ పాలకులంతా కూడా ఆధిపత్య కులాల వల్ల కనుక వాళ్ళకు మన మీద ప్రేమ లేదు. సో ఆ విధంగా ఇందిరాగాంధీ వచ్చిన తర్వాత మండల్ కమిషన్ అమలు చేయకుండా ఐదు సంవత్సరాలు ఆమె తొక్కేసింది. ఆ తర్వాత ఆమె కొడుకు వచ్చి రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి అయ్యి ఆయన కూడా తొక్కేసిండు. ఆ తర్వాత మళ్ళీ జనతాదళ ప్రభుత్వం, విపి సింగ్ నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం ముందుకొచ్చి ఆ చట్టసభల్లో ఓబీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలనే డిమాండ్ కాకుండా కేవలం ఉద్యోగాలలో రిజర్వేషన్ నలభై సిఫార్సుల్లో ఒకటే సిఫార్సుని అమలు చేయడానికి ప్రయత్నం చేసిండు.
నాగరాజు యాదవ్,
అదొక పెద్ద కుట్ర. ఆయన తెలుసు, బయట నుంచి సపోర్ట్ చేస్తుంటే బీజేపీ ప్రభుత్వము విత్డ్రా చేసుకుంటారు.
రాజు శ్రీనివాస్ గౌడ్ రాష్ట్ర ఆర్గనైజేషన్.
ఎట్లా విత్డ్రా చేసుకుంటారు? ఈయన ప్రభుత్వం కూలిపోతుంది. ఆయన అమలు చేయడానికి, ఆ పండుగ చేయడానికి కూడా పెద్ద కాన్షీరాము అప్పుడు ఉప ప్రధాని దేవిలాల్ వాళ్ళంతా ప్లాన్ చేసి ఈ సామాజిక న్యాయ శక్తులంతా కూడా ఈ మండల కమిషన్ అమలు లాగు కరో నైతో కుర్చీ ఖాళీ కరో అని చెప్పి ఒక అల్టిమేటం ఇచ్చారు.
బీసీ జాతీయ బీసీ సంక్షేమ సంఘం.
దానివల్ల మనకు వచ్చింది. ఇవాళ చట్టసభలో బీసీల కనుక రిజర్వేషన్లు ఇస్తే ఎస్సీ ఎస్టీలకి పదిహేను ప్లస్ ఏడు శాతం ఇరవై రెండు శాతం, ఓబీసీలకి ఓబీసీలకి యాభై ఐదు శాతం వస్తాయి దేశవ్యాప్తంగా.
కానీ చంద్రబాబు నాయుడు లాగా రిలీజ్ చేసిపోతారు. చంద్రబాబు నాయుడు కూడా అవసరం వచ్చినప్పుడే జనాలకు వచ్చాడు. రాజు శ్రీనివాస్ గౌడ్ కూడా అవసరం వచ్చినప్పుడు వస్తాడు, లేకపోతే ఆయన పని ఆయన.
నిజానికి జనాభా పెరిగిందంటే ఇప్పుడు పరిస్థితి ఇరవై ఏడు శాతం తొంభై శాతం మనమే ఉంటాము. కనుక తొంభై ఏడు శాతం రిజర్వేషన్లు అమలు కావాలంటే మనకు సామెత ఉంది, ఏ బంతిలో కూర్చున్నా వడ్డించేవాడు మనోడు కావాలి. వడ్డించేవాడు మనవాడైతే మనకు ముక్కలు పడతాయని ఆశపడతాం. కానీ ఇవాళ ఒక దొంగ ఓబీసీ దొంగ ఓబీసీ కేంద్ర ప్రభుత్వంలో ప్రధానమంత్రిగా ఉన్నాడు.
ఏం లేరు, వెళ్ళిపోయి ఉంటారు. లేరుగాడు మేము వెళ్ళిపోయారు.
నేను ఓబీసీ అని చెప్పి ఓట్లు తెచ్చుకొని ప్రధానమంత్రి అయ్యిండు. ఆయన ఎవరు? నరేంద్ర మోడీ. కానీ ఓబీసీలకి చట్టసభల్లో రిజర్వేషన్ పెట్టకుండా, మహిళ మహిళా బిల్లులో ఓబీసీ మహిళలకు రిజర్వేషన్ పెట్టకుండా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పెట్టిండు. మహిళా బిల్లును పాస్ చేసిండు. ఈ విషయాల్ని తర్వాత అంతేకాకుండా ఏ రిజర్వేషన్ పెట్టాలన్నా కుల జనగణన జరగాలి. ఈ దేశంలో ఏ కులం ఎంతుందో తెలియకుండా వాళ్ళకి ఎంత శాతం ఇస్తాం కనుక అది ఇవ్వకుండా బీజేపీ ఓబీసీ ప్రధానమంత్రి నాయకత్వంలో ఉన్నవాడు చేతులెత్తేసాడు. సుప్రీంకోర్టుకు ఒక అఫిడవిట్ ఇచ్చిండు. ఏమని? ఇది కుల జనగణన అనేది చాలా సెన్సిటివ్ ఇష్యూ, చాలా సున్నితమైంది, మాకు ఆ కుల జనగణన సేకరించడానికి సమ సరైనటువంటి వ్యవస్థ మాకు లేదు, కనుక ఇది మేము చేయలేము అన్నాడు. నీకు ఒకవేళ కుల జనగణన చేసేటువంటి సామర్థ్యం లేకపోతే, వ్యవస్థ లేకపోతే నువ్వు ప్రధానమంత్రి ఎందుకుంటావు? రాజీనామా చేసి బయటకు పో, బయటకు పోవాల్సిన అవసరం ఉన్నది. కానీ మనం బయట నుంచి ఎక్కడ కూడా ఈ రిజర్వేషన్ల జనాభా మనం ఎక్కడ కూడా డిమాండ్ చేయలేదు. ఆయన కుల జనగణన చేయాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల పది సంవత్సరాలకి అధికారం దూరంగా ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు మేము అధికారంలోకి వస్తే కుల జనగణన చేస్తామన్నారు. జాతీయ నాయకత్వం కుల కుల జనగణన చేస్తారంటే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఏమన్నారు? ఆ కాంగ్రెస్ పార్టీ జాతీయ కార్యవర్గంలో ఉదయపూర్లో జరిగినటువంటి సమావేశంలో ఒక డిక్లరేషన్ ఇచ్చారు. ప్రతి దేశంలో ప్రతి ఎంపీ స్థానంలో రెండు బీసీలకు ఎమ్మెల్యే సీట్లు ఇస్తాము. మరి ఎన్నికల్లో మొన్నటి ఎన్నికల్లో వచ్చేవారికి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ కూడా పదిహేడు ఎంపీ స్థానం ఉంటే ముప్పై నాలుగు మంది బీసీలకి ఎమ్మెల్యే సీట్లు ఇవ్వాలి. కానీ ఎన్ని ఇచ్చిండ్రు? ఇరవై రెండే ఇచ్చిండ్రు. ఆ ఇరవై రెండులో గెలిచిన వాళ్ళు ఎంతమంది? వీళ్ళే కావాలని ఓడగొట్టిండ్రు. కనుక కాంగ్రెస్ పార్టీ అంటే బీజేపీ పార్టీ బహాటంగా మీరు దొంగలు అని ఒప్పుకుంది.
ఓడిపోయే సీట్లు ఇచ్చారు కాంగ్రెస్ వాళ్ళు. బీసీలకు ఓడిపోయే సీట్లు ఇస్తారు, ఓడిపోయే సీట్లు ఇచ్చి ఓడిపోయే సీట్లు ఇస్తారు.
కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? పేరు మూసుకేసుకొని జాతీయ నాయకత్వం చెప్పొచ్చు, కానీ ఇక్కడ తెలంగాణ నాయకత్వము మనకు రిజర్వేషన్లు అమలు చేయలేదు.
మనం ఏం కాడ బీసీలు పెర్ఫార్మెన్స్ చేయలేకపోయారు, వాళ్ళ దగ్గర సామర్థ్యం లేదు, శక్తి లేదు, ఇది లేదు, డబ్బులు బలం లేదని ప్రచారం.
పైగా కామారెడ్డిలో ఒక మీటింగ్ పెట్టి అందులో ఒక డిక్లరేషన్ ఇచ్చింది. ఏమని? స్థానిక సంస్థలలో మేము బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచుతాం. ఎట్లా పెంచుతాం? కుల జనగణన చేస్తామని చెప్పారు. కుల జనగణన చేస్తామని ఇప్పుడు కూడా అంటున్నారు. కానీ అది ఎప్పటి వరకు అన్నారు? ఎన్నికలు అయిపోయే వరకు, ఓట్లు వేయించుకునే వరకు. నువ్వు ముప్పై నాలుగు మంది బీసీలకు నువ్వు సీట్లు ఇచ్చుంటే అందులో కనీసం ముప్పై మంది అయినా గెలిచేవాళ్ళు, మా వాయిస్ జరిగేది. ఇవాళ నలభై మూడు మంది, నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలు ఉంటే నలభై మూడు మంది రెడ్లున్నారు, రెడ్డి ఎమ్మెల్యేలు పదకొండు మంది వెలమలు ఉన్నారు, ఒక బాపనైనా ఒక కోమటి ఆయన, ఆ తర్వాత కమ్మలు నలుగురు ఉన్నారు. ఇవన్నీ చూసుకుంటే డెబ్బై శాతం వరకు వాళ్ళే ఉన్నారు. కానీ కేవలం బీసీలు ఎంతమంది ఉన్నారు? ఉట్టి పంతొమ్మిది ఉన్నారు. ఎస్సీ ఎస్టీలు అయితే ఇరవై ఇరవై రెండు మంది ఉండాల్సిందే వాళ్ళ జనాభా ప్రకారం. మన మైనార్టీలు హైదరాబాద్లో ఏడు నుంచి ఎనిమిది సీట్లు వాళ్ళు తప్పకుండా తెస్తారు. కనుక వాళ్ళ కోట వాళ్ళకు ఉన్నది, ఎస్సీ ఎస్టీలకు ఉన్నది. మోసం జరిగింది ఎవరికి? ఓబీసీలకి. ఓబీసీలకి ఎందుకంటే ఓబీసీలు అంతా కూడా మనం ఓబీసీలు అంతా కూడా హిందుత్వంలో ఉన్నారు, హిందుత్వంలో ఉన్నారు, బీజేపీలో ఉన్నారు, ఆర్ఎస్ఎస్లో ఉన్నారు.
ఆగలేదు నీకు.
కనుక వాళ్ళు ఈ గుళ్ళు గోపురాల చుట్టూ తిరుగుతూ బ్రాహ్మణిజం మనువాదం ఆధిపత్యంలో ఉండి ప్రశ్నించడం అనేది మర్చిపోయారు, ప్రశ్నించడం అనేది మర్చిపోయారు. కనుక ఇవాళ మనం ఏం చేయాలి? బీసీలను చైతన్యం చేసేటువంటి కార్యక్రమం తీసుకోవాలి. చైతన్యం చేయాలంటే ఇట్లా సభలు సదస్సులు పెట్టి వంద మందిని స్టేజ్ ఎక్కడం కాదు. ఏం చేయాలి? బద్రు నాయక్ విజ్ఞప్తి, శిక్షణ తరగతులు పెట్టండి. ఒక నలుగురే స్పీకర్లను పిలవండి, ఒక్కొక్కరికి ఒక అరగంట నుంచి గంట సేపు మాట్లాడే అవకాశం ఇవ్వండి. ఎందుకంటే మన ప్రజల్ని చైతన్యం చేయాలి. ఇంత టైం లేదండి, రెండు నిమిషాలు మాట్లాడండి, ఐదు నిమిషాలు మాట్లాడండి అంటే కుదరదు. సో ఇంకో ఇంకో శిక్షణా శిబిరంలో ఇంకో మండలంలో నియోజకవర్గంలో పెడితే మిగతా వాళ్ళని పిలవండి.
నేను భద్రనాయక్తో అదే చెప్పా, ఇద్దరు నలుగురు నుంచి నలుగురు పిలువు, అట్లా వాళ్ళని వాళ్ళకి టైం ఇచ్చి అరగంట గంట టైం ఇచ్చి పంపించేసాను.
మన దగ్గర వక్తలు ఉన్నారు, చీఫ్ గెస్ట్లు ఉన్నారు, గెస్ట్లు ఉన్నారు. ఎన్ని మీటింగ్లన్నా మాట్లాడడానికి అంత గొప్ప జ్ఞాన సంపన్నులు ఉన్నారు.
అందరినీ పిలిస్తే నలుగురిని ఏమైనా
కానీ ఏమో ఆకలి అవుతుందా? రోజు తను స్ట్రీట్ లైట్లు తన ఇంట్లో లైట్ కరెంట్ ఉన్నారు, వైశ్యులు ఎంతమంది ఉన్నారు, కమ్మలు, అన్ని కులాల డేటా కావాలి. మన ఓకే ఎట్లా అని చెప్పి విమర్శించింది. ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తితోటి ఇవాళ బహుజన కులాల అందరం, బహుజనులు అందరం ఏం చేస్తున్నాం? ఓట్లు మాయి, సీట్లు మాయి అని చెప్పి మేడం వస్తుంది. కనుక మన ఓట్లన్నీ మన జనాభా ఎంతో మనం తెలిస్తే వాళ్ళకు రాజ్యాధికారం ఉండదు, వాళ్ళ భూ వాళ్ళ పాదాల కింద భూమి కరిగిపోతుంది. ఎందుకంటే కేవలం మన మనకు ఆ చైతన్యం వచ్చి మనమే వెనుకడు చెప్పిన కమ్యూనిస్టు నక్సలైట్ లాగా తుపాకులు పెట్టుకొని కొట్లాడాల్సిన అవసరం లేదు, చెమట తీసేది కూడా లేదు. ఏం చేయాలి? చైతన్యం వచ్చి మన ఓట్లు మనం వేసుకోవాలి. మన ఓట్లు మనం వేసుకుంటే ఈజీగా రాజ్యాధికారం వస్తుంది. నిన్న మొన్నటి వరకు తెలంగాణ ఉద్యమంలో మా సాదిక్ అలీబాయి, జనార్దన్ అందరూ కూడా తెలంగాణ కావాలని కొట్లాడినాం కదా. మరి తెలంగాణ కోసం కొట్లాడినప్పుడు మనతోటి వేదికలు పంచుకున్నటువంటి టీఆర్ఎస్ కానీ ఆధిపత్య కుల నాయకులు తెలంగాణ ఉద్యమంలో మనతో ఇట్లా ఉపన్యాసాలు ఇచ్చిన వాళ్ళే. వాళ్ళేమో రాజకీయ పార్టీ పెట్టుకొని ఓట్లు వేయించుకొని వాళ్ళు ఎమ్మెల్యేలు అయినరు, మంత్రులు అయినరు. ఎమ్మెల్యేలు అయినాక వేరే పార్టీకి వెళ్ళి కూడా ఇంకో పార్టీలకి ఇక్కడ అధికారంతో అందుకు జంప్ అయింది, అక్కడ కూడా జంప్ అయి కూడా మంత్రులైంది. కనుక మిత్రులారా, మనం ఇప్పుడు వాళ్ళ ఓట్లేసే తెలివిని మన ప్రజలకు నేర్పించాలి. ఓట్లే ఓట్లేస్తే మనోడు ఎమ్మెల్యే అవుతాడు, మనోడు ఎంపీ అవుతాడు, మనోడు మంత్రి అవుతాడు, ముఖ్యమంత్రి అవుతాడు. కానీ ఓట్లేస్తే అవుతాడు, నిలబెట్టుకోవడానికి ఒక రాజకీయ పార్టీ ఉండాలి కదా.
కంప్లైంట్
అభ్యర్థులకి టికెట్ ఇవ్వడానికి మనకు పార్టీ ఉండాలి కదా.
నిజంగా కమిట్మెంట్
బహుజనులకి ఒక పార్టీ బహుజన సమాజ్ పార్టీ అని వచ్చింది, లేదా చిన్న చిన్న పార్టీలు ఏవి కూడా ప్రభావం చూపెట్టలేని పరిస్థితులు ఉన్నాయి. కనుక ఇవాళ బీసీల నాయకత్వంలో ఈ ఈ రాష్ట్రంలో అరవై ఐదు శాతం ఉన్న బీసీల నాయకత్వంలో ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరం కలిసి ఒక సామాజిక న్యాయ సాధన కోసం అందరికీ సమాన అవకాశాలు కల్పించేటువంటి ఒక రాజకీయ పార్టీ పెట్టుకోవాలి. ఇవాళ ఆధిపత్య కుల నాయకులు ఏమంటున్నారంటే మీ వాళ్ళంతా ఓట్లు అమ్ముకుంటున్నారా, ఓట్లు అమ్ముకుంటున్నారా? ఇది ఓటర్లంతా కూడా ఓట్లు అమ్ముకోకుండా డబ్బులు తీసుకోకుండా ఓట్లు వేసినప్పుడే మీకు రాజ్యం వస్తుంది అంటున్నారు. అయ్యా, మా వాళ్ళు ఓట్లు అమ్ముకుంటున్న విషయం నిజమే, కానీ ఎప్పుడు కూడా అమ్ముకోవాలని ప్రయత్నం చేయలేదు. ఈ కొనుక్కునే అలవాటు మీకున్నది. మీరు రాజకీయ పార్టీ మీకు టికెట్లు అమ్ముతున్నాయి, ముందు ఆ టికెట్లు అమ్మడాన్ని మీరు ఆపుతున్నారా? ప్రజలు ఓట్లు అమ్ముకుంటున్నాడు కానీ పార్టీలు టికెట్లు అమ్ముతున్నాయన్న విషయం ఎవరైనా చెప్తున్నారా? ఆడ వంద కోట్లు ఇచ్చి టికెట్ తెచ్చుకుంటాడు, వీటికి వచ్చి మళ్ళొక వంద కోట్లు ఖర్చు పెట్టి ఓట్లు కొంటున్నాడు. ప్రజలు ఏనాడు కూడా ఓట్లు అమ్ముతామని చెప్పి దుకాణం తెరవలేదు. ఈ రాజకీయ పార్టీలు దుకాణం తెరిచిన టికెట్ అమ్ముతామని. కనుక ఇవాళ మనం ఏం చేయాలంటే ఈ టికెట్లు అమ్ముకోవడము, ఓట్లు అమ్ముకునేటువంటి పద్ధతి లేకుండా మనం ఒక నిజాయితీగా ప్రజలకు సేవ చేయడం కోసమే, మనలాంటి చైతన్యవంతులైన వాళ్ళ నాయకులుగా ఉండడం కోసం మనం ఒక రాజకీయ పార్టీ నిర్మాణం చేసుకోవాలి. అతి త్వరలో ఆగస్టు ఇరవై ఐదు తారీఖు వరకు దయచేసి ఎక్కడ భోజనం పెట్టొద్దండి, భోజనం పెట్టొద్దు. ఇరు ఆగస్టు ఇరవై ఐదు నాడు మండల్ జయంతి, బీపీ మండల్ జయంతి, బీపీ మండల్ జయంతి రోజు మనం మహనీయుల మినీ జాతరను కూడా ఏర్పాటు చేస్తున్నాం.